ఎందరో ప్రభువా గుప్పులు విప్పారు. అదేవిధంగా తండ్రి ఎందరో ప్రయాసపడ్డారు నాయనా.
అవును.
అదేవిధంగా మీ పరిచర్యలోనైనా వెనకడుగు వేయకుండా తండ్రి అయ్యా ఇదిగో ముందుకు కొనసాగింప చేశారు ప్రభువా.
హల్లెలూయా. అవును. అవును.
నీ కృపలో బిడ్డలందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని దీవించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ సమయంలో తండ్రి ఈ 3 రోజులు మీరు ఉండి చక్కగా జరిగించిన విధానం బట్టి మీకు కృతజ్ఞత వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ సమయంలో తండ్రి శరీర సంబంధమైనటువంటి ఆహారం కూడా బిడ్డలు భుజించబోచుండగా మంచి ఆరోగ్యం మీరు దయచేయమని, వెళ్ళేటువంటి ప్రయాణం అంతట్లో కూడా బిడ్డలకు మీ క్షేమమును దయచేసి సహాయం చేయమని, ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరైతే ఈ meetings విషయమై ప్రయాసపడ్డారో వారందరినీ ప్రభు మీరే దీవించి ఆశీర్వదించి సహాయం చేయమని మా ప్రభును రక్షకుడు యేసే దివ్యమైన నామమున ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
అవును. స్తోత్రం.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, మన కృపాక్షేమములు ఈ 3 రోజుల మీటింగ్లో పాలుపంపులు పొందినటువంటి బిడ్డలకు, ఆయా గ్రామాల నుండి వచ్చినటువంటి ప్రజలకు, ఈ గ్రామానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్. అందరికీ.